విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
లంబాడీల శాంతి ర్యాలీని, లంబాడీల శాంతి ర్యాలీని ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మానుకోటలో జరిగే లంబాడీల శాంతి ర్యాలీని సేవాలాల్ మహారాజ్ కే, సేవాలాల్ మహారాజ్ కే. ఏప్రిల్ చేయండి, ఇరవై ఎనిమిదిన మానుకోటలో జరిగే శాంతి ర్యాలీని. ఈనాడు ఖమ్మం జిల్లాలో రఘునాథపాలెం మండలం రాముల తండా గ్రామంలో మనం ఈ గ్రామ తండా ప్రజలు, మా బంజారా బిడ్డలు, అన్నలు, అక్కలు, అన్నాదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళ మధ్యన ఈ తండా నుండి రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు జరగబోయేటటువంటి లంబాడీలో ఆత్మగౌరవ శాంతి ర్యాలీని జయప్రదం చేయడం కోసం ఈ తండా నుంచి ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. ఇవాళ దాదాపుగా ఈ తండాలో అనేక ఈ రఘునాథపాలెం మండలంలో ఇరవై ఇరవై వేలకు పై చిలుకుబడినటువంటి ఓటింగ్ ఉన్నది. యాభై వేల లంబాడా జనాభా ఉన్నది. ఇలా ఖమ్మం జిల్లాలో ఖమ్మం నియోజకవర్గంలో ఏకైక గిరిజన మండలం రఘునాథపాలెం మండలం. ఇవాళ లంబాడీల అస్తిత్వాన్ని కాపాడుకునే దానికోసం లంబాడీల పట్ల జరుగుతున్నటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ, ఖండిస్తూ ఈ జిల్లా నుండి రేపు మానుకోటలో జరగబోయేటటువంటి ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు లంబాడీల ఆత్మగౌరవ శాంతి ర్యాలీని జయప్రదం చేయడం కోసం, లంబాడీ గర్జన సభను జయప్రదం చేయడం కోసం మేము మా రఘునాథపాలెం మండలం ఖమ్మం జిల్లా నుంచి కూడా బాధ్యత తీసుకుంటా ఉన్నాం. మానుకోటకు చలో మానుకోటని పిలుపునిస్తా ఉన్నాం. మానుకోట కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉన్నాం. ఇవాళ పాలకులు ఆలోచించాలా, ఇవాళ రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టి లంబాడీలను బూచిగా చూపించి కోర్టులో కేసులేస్తారు. ఇలా సుప్రీంకోర్టులో కేసేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు చెప్పింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కొలుదిరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు లంబాడీలంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే లంబాడీలు అని చెప్తా ఉన్నారు. నిజమే, లంబాడీలు కాంగ్రెస్ కు అంత దగ్గరగా ఉన్నారు, పెనవేసుకొని పోయినారు, కాంగ్రెస్ తోటి అనుబంధం ఉన్నది. మరి అటువంటి అనుబంధం కలిగినటువంటి లంబాడా జాతి మీరు చేయబట్టే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు స్వయంగా పదుల సార్లు చెప్పిండు. మరి చెప్పిన నువ్వు ఈ జాతి నీకు ఇచ్చినటువంటి ఓటింగ్ తోటి నువ్వు గెలిచి గద్దెనెక్కినావు కదా, ఇవాళ ఈ జాతి మీద రెండు తెగల్లో మధ్యన విద్వేషాన్ని రెచ్చగొడుతున్నటువంటి వాళ్ళు నీ గవర్నమెంట్ లోనే ఉన్నారు కదా, నీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు కదా, ఇది నీకు తెలిసి జరిగిందా తెలవక జరిగిందా? తెలిసి జరిగితే ఎందుకు చేశారు ఇట్లా అని చెప్పని అడిగినారా? వాళ్ళ మీద మీరు తీసుకున్న చర్య ఏమిటి? లేదు కోర్టుకు మీరు పంపినటువంటి నివేదిక ఏమిటి? ఇలా లంబాడీలని ఆగం చేస్తూ లంబాడీ వర్సెస్ కోయా అనేటటువంటి రెండు చిచ్చుల్ని రెచ్చగొట్టేటటువంటి విధంగా జరుగుతున్నటువంటి దాంట్లో ఈ ప్రభుత్వం ఏం బాధ్యత తీసుకున్నది? లంబాడీలకు ఏం భరోసా ఇస్తున్నది? దాన్ని నిరసించడానికే మానుకోటలో చలో మానుకోట కార్యక్రమాన్ని పెట్టినాం.
ఇవాళ మానుకోట కార్యక్రమం ద్వారా అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ముప్పై మూడు తెగల గిరిజన బిడ్డలు ఒకటేనైనటువంటి సంకే సంకేతాన్ని ఇవ్వకపోతే భవిష్యత్ కార్యాచరణ మానుకోట నుంచే ప్రకటిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జరిగేటటువంటి చలో మానుకోట కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఖమ్మం జిల్లా సన్నద్ధమై ఉన్నదని చెప్పని ఖమ్మం జిల్లా లంబాడా జేఏసీ తరఫున నేను పిలుపునిస్తా ఉన్నా. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై లంబాడి.
జై సేవాలాల్. నేను జాటోత్ భాస్కర్ నాయక్, సేవాలాల్ ఉద్యోగ సేన రాష్ట్ర అధ్యక్షుల్ని, రాష్ట్ర నాయకుల్ని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రెండు గిరిజన తెగాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు పెట్టి ఈరోజు చోద్యం చూస్తుంది. ఎందుకు చూస్తుంది? ఇలానే రెండు వేల పదిహేడులోనే ఇలానే కుట్రలు చేసి గిరిజనులకు గిరిజనులకు వైద్య విద్యా వైద్యోగం ఉద్యోగంలో వంద శాతం రిజర్వేషన్ కల్పించే జీవో నెంబర్ త్రీని రెండు వేల ఇరవైలో కొట్టేసింది. ఈరోజు ఈనాటికి ఐదు సంవత్సరాలు అయింది ఆ జీవో కొట్టేసి. మరి దాని మీద ఎందుకు స్పందించట్లేదు? పక్క రాష్ట్రం చూసుకుంటే పక్క రాష్ట్రంలో గిరిజనులకు న్యాయం చేయాలని వాళ్ళు చిత్తశుద్ధితో ఒక కమిటీలు సమావేశాలు ఏర్పరచుకొని జీవో నెంబర్ మూడు స్థానంలో వేరే జీవో తీసుకొచ్చి గిరిజనులకు న్యాయం చేయాలని చూస్తుంటే మీరు ఎందుకు స్పందించరు? ఐదు సంవత్సరాలు అయింది జీవో నెంబర్ మూడు కొట్టేసి, మరి ఎందుకు స్పందించరు? ఒకటే కోర ఒకటే కోరదలుచుకున్నాను, గోండు కోయ సోదరులకు ఒకటే చెప్తున్నాను, ఇలానే జరిగింది, ఇలానే కుట్రలు చేసి మూడు జీవో నెంబర్ మూడుని కొట్టేశారు. ఇకపై గిరిజనులకు గిరిజనులకు హక్కులుగా గిరిజనుల హక్కులను చట్టాలను కాలరాయాలని కాలరాయాలని చూస్తున్నారు. ఆ కుట్రలని ఆ కుట్రలని పసిగట్టాలి. గిరిజన గిరిజనులంతా ఐక్యతగా ఉండి ముందు నడిచి అలాంటి అగ్రవర్ణాల రాజకీయ కుట్రలకు ఎత్తుగడలకు బలి కావద్దని మరోసారి మిమ్మల్ని తెలియజేసుకుంటూ, ఇరవై ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి లంబాడీల ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం, అస్తిత్వానికి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇరవై ఎనిమిదో తారీఖున మానుకోట మానుకోటలో జరుగుతున్నటువంటి మహా ర్యాలీని, ఆత్మగౌరవ ర్యాలీని ప్రతి ఒక్క లంబాడి బిడ్డ, గిరిజనులు, గిరిజన బిడ్డ, బంజారా సుగాలీలు అందరూ నడుము కట్టి మన ఆత్మగౌరవ ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటాను. జై సేవాలాల్.
ఆ జాత బిగర్దారిచ్చ ఆగమేరిచ్చ కనుక దాన్ని జాతర ఖబర్ కే నాయచ భాస్కర్ భియానే आपण రాముల తండా గ్రామ పంచాయతీని సంబంధించిన आपण సేన బలాయ వాతే కనో కనుక దాన్ని తమ సే పక్షాన मैं పునః.
వాళ్ళు ఏదో మనకు నష్టం జరుగుతుంది, వాళ్ళు మనకు లాభపడాలని చెప్పేసి ఆలోచనతో వాళ్ళు ఇచ్చి పెడుతున్నారు మనకు. దాని గురించి మనం ఇది ఎవరి కోసం కాదు, ఇది ఇది మన కోసం, ఇది మన విద్యార్థుల కోసం, మన ఏంటి మన పిల్లల కోసం.
మన కోసం ఇది, మన కోసం.
ఒక్కొక్క పెద్ద మనిషి ఒక చెట్టు నాటిపోతే ఆ చెట్టు ఫలం ఎవరు తింటాడు? ఆ పెద్ద మనిషి తింటాడా? అది చచ్చిపోతాడు మాకు. అలాగే ఇది విద్యాసంగా ఉంటే మన పిల్లల చదువుకి మంచిగా చెడుకు పనిచేస్తాయి. దీని
సేవాలాల్ మహారాజ్ కి వర్ధిల్లాలి. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. బోలో సేవాలాల్ మహారాజ్ కి. జయప్రదం చేయండి. ఇరవై ఐదో తారీఖు నాడు జరిగే మానుకోట లంబాడీల శాంతి ర్యాలీని, లంబాడీల శాంతి ర్యాలీని, మానుకోటలో జరిగే లంబాడీల శాంతి ర్యాలీని. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. బోలో సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. జయప్రదం చేయండి. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జరిగే మానుకోట లంబాడీల శాంతి ర్యాలీని, మానుకోటలో జరిగే లంబాడీల శాంతి ర్యాలీని. బోలో సేవాలాల్ మహారాజ్ కి.